మంచు మనోజ్ ఇంటి దగ్గర ఉద్రిక్తత మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు

అతిచక్రవేంద్రందర్ని బయట జపన జరిగింది. ఈ రోజుటి రూల్స్ వచ్చారు. ఫస్ట్ లో లోకల్ డిస్ట్రిక్ట్ అయినటువంటి ఫామోస్ మోహన్ బాబు గారి ఉన్నాయి.

చేసుకోవడం చెప్తా ఉన్నారు వచ్చి లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తన పైన దాడి జరిగిందో వెంటనే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి చెప్పారు డయల్ హండ్రెడ్ నుంచి కంప్లైంట్స్ వికరించినటువంటి వాళ్ళు అనుచరులు కానీ లేకపోతే ఓసర్లు కూడా ఇక్కడ కూర్చొని ఎవరు లోపలికి అనుమతించట్లేదు అందరిని భేటీ చేస్తున్నారు ఈ విషయం తెలుసుకోవాలంటే ప్రస్తుతం బయటకు వచ్చారు ప్రస్తుతం మనం లోపల చేసినటువంటి కామోస్ అటు మోహన్ బాబు తో పాటు మనోజ్ ఫ్యామిలీకి సపరేట్ సపరేట్గా ఇల్లు ఉంది నిన్న తన పూర్తిగా టెస్ట్ చేయించుకోవాల్సింది నిన్న ఆసుపత్రి వైద్యులు కూడా చెప్పారు వచ్చి లిఖిత కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తన దాడి జరిగిందో వెంటనే డయల్ కాల్ చేసి చెప్పారు డయల్ నుంచి కంప్లైంట్స్ స్వీకరించారు